Doctor K Rajesh Kumar గారు ఇంతకు ముందుకు బర్రెలక్క కేసులో కూడా మీరే చేయడం జరిగింది, బర్రెలక్క కేసును కూడా.
ఎస్,
సో అంటే
బర్లక సపోర్టివ్గా చేయడము, దాని తర్వాత వకాలత్ మళ్ళీ వాళ్ళ ఊరు వాళ్ళు ఫైల్ చేయడం, అందరికీ ఒక యూనిటీ, అది కూడా ఒక యూనిటీ, అడ్వకేట్స్ యూనిటీతోనే జరిగింది.
సో ఎక్కడ చూసినా మీరే కనిపిస్తున్నారు, ఎందుకు అంటే పబ్లిసిటీ చేసుకుందామనే లేకుంటే ఎందుకు?
అలా పబ్లిసిటీ మాకు ఆల్రెడీ మంచి పబ్లిసిటీ ఉందండి ఎన్విరాన్మెంట్ మ్యాటర్స్లో. You go to Karimnagar, Manthani river, Maneru river, okay, and crusher machines, Abdullah pyramid crusher మిషన్స్లో ఎన్విరాన్మెంట్లో దాదాపు ఒక ముప్పై నలభై కేసులు వేసి జడ్జిమెంట్లు కూడా తీసుకున్నాము. Already South India, not only Rajesh అనే పర్సన్ తెలంగాణలో కాదు, ఈవెన్ సౌత్ ఇండియాలో కూడా, ఎన్జిటి చెన్నైలో కూడా well known person.
Okay, Rajesh Kumar ఒక చెట్టు కింద లాయర్ అని చెప్పి బయట జనాలు అనుకుంటున్నారు.
చెట్టు కింద లాయర్ అయితే నా ఏజ్కు నేను చెట్టు కింద కూర్చోవాలి, కానీ నా కింద పది మంది జూనియర్లు ఎందుకుంటారు?
అంటే ఇది నేను అంటుంది కదా, జనాలు అనుకుంటున్నారు, వాళ్ళకి మనం సమాధానం ఇవ్వాలి.
జనాలకు వాళ్ళ వాక్ స్వాతంత్రం హక్కు ఉంది. వాళ్ళ మైండ్లో ఏం జరుగుతుందంటే వాళ్ళు అది మాట్లాడుకోవచ్చు, తప్పులేదు. జనాలు ఏమని అనుకున్నా నాకు సంబంధం లేదు.
ఓకే, ఎక్కడికైతే మీరు బర్రెలక్కకు సపోర్ట్ చేశారో పల్లవి ప్రశాంత్కి సపోర్ట్ చేశారు.
నా నా ఆఫీస్, నా ఏజ్లో ఆఫీస్ పెట్టడమే గ్రేట్. అట్లాంటిది పది మంది జూనియర్స్ నన్ను నమ్మి పనిచేస్తున్నారు స్టాఫ్గా. అంటే I also associate with the judiciary, not only judiciary and పాలిటిక్స్లో కూడా నా ప్రమేయం ఉంటుంది. So we have the team and we are working on
So ఎక్కడ ఉంది మీ office?
Indira Park, Ashok Nagar దగ్గర ఉంది.
ఓకే, సో లాయర్గా కంటిన్యూ చేస్తూ, అంటే ఒక అడ్వకేట్గా కంటిన్యూ చేస్తూ ముషీరాబాద్లో ఎమ్మెల్యేగా మొన్న పోటీ చేయడం జరిగింది.
ఎస్ ఎస్ ఇప్పుడు మాకు ఎస్ ఎస్ పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్ ఉందండి.
ఎందుకు చేశారు? అంటే పాలిటిక్స్ అంటే ఇష్టమా?
And we have own own plan also.
Okay
I'm also establishing new political party that is called a South India Congress or South India. ఇంకా పేరు డిసైడ్ కాలేదు ex especially. And we had approached the Election Commission of India for registration. It is under progress and under process.
okay Okay అయితే South India,
South India అంటే Telangana, Andhra Pradesh, Tamil Nadu, okay, and Karnataka, Kerala, ఈ ఐదు రాష్ట్రాలకు సమన్యాయం జరగాలి.
Karnataka.
ఇండియాకు ఒక ఆల్టర్నేటివ్ క్యాపిటల్ రావాలి, second capital. Plus Ganga, Yamuna, Brahmaputra water అనేది మన సౌత్ ఇండియా వరకు రా రావాలి. వస్తే నార్త్ ఇండియా కూడా బెనిఫిట్ అవుతుంది. విదర్భ రీజియన్ కానీ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, ఈ డెక్కన్ ప్లాటో ఏ ఏదైతే మనం డ్రాట్గా పిలువబడుతున్నామో అవన్నీ కూడా బెనిఫిట్ అవుతాయి. మ్యూచువల్ డెవలప్మెంట్ ఉంటుంది, మ్యూచువల్ గ్రోత్ ఉంటుంది అనే ఉద్దేశంతో మేము కొన్ని సిద్ధాంతాలని, ఆ సిద్ధాంతాలని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి. So that's why we choose a political party also.
Okay, so ఇప్పుడు ప్రజెంట్ మనం సిచ్యువేషన్ చూస్తే అంటే ఉన్నోళ్ళు లేనోళ్ళు, అంటే న్యాయ వ్యవస్థ అందరికీ సమన్యాయం చేస్తుందా?
Yes, హండ్రెడ్ పర్సెంట్ అండి. న్యాయ వ్యవస్థ అందరి అందరికీ సమన్యాయం చేస్తుంది. కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాకి రెస్పెక్ట్ ఇస్తుంది. Article fourteen, nineteen, twenty one, the triangle of the fundamental rights అన్నిటికీ వర్తిస్తుంది.
ఓకే, ఎగ్జాంపుల్ షకీల్ కొడుకు.
ఎస్,
సో ఇక్కడ వస్తే ఇప్పటి వరకు షకీల్ కొడుకుని అసలు అరెస్ట్ చేయలేదు.
ఎస్ ఎస్
సో ఏం జరగలేదు. సో దీని వెంట ఏ దీని వెనక ఏముందంటారు?
దీని వెనుక న్యాయ వ్యవస్థ లేదు, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ ఉంది.
ఓకే.
ఎగ్జిక్యూటివ్ వ్యవస్థలో కొన్ని కొంతమంది తొత్తులు ఉన్నారు. ఆ తొత్తుల వల్ల క్రైమ్ చేసిన వాళ్ళని తప్పించడము, క్రైమ్ చేయని వాళ్ళని ఇరికించడం అనేది జరుగుతుంది.
హ్మ్. ఓకే. ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ అంటే ఎవరు వస్తారు?
ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ is executive వ్యవస్థ, law and order comes under executive.
okay. Okay. So అంటే వాళ్ళు చేస్తున్నారు అంటే తొత్తులుగా మారిపోయారు.
Hundred percent అంతే. ఇప్పుడు నేను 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 ఓపెన్గా డిబేట్గా చెప్పాను. యాక్చువల్గా ఎస్హెచ్ఓ జూబ్లీహిల్స్ని ఇమీడియట్ సస్పెండ్ చేసి ఎంక్వైరీ చేయాలి అని పల్లవి ప్రశాంత్ విషయంలో మన జ్యోతిబాపురావు అదేంటిది ప్రజాభవన్ ముందు మేము ఓపెన్గా చెప్పినాం.
హ్మ్.
దాంట్లో వెనకడుగు వేయలే వేసేది లేదు, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. After investigation facts and fancies వచ్చినాక then దాని గురించి ఇంకా మనం ఎక్కువ మాట్లాడుకోవచ్చు.
ఓకే. సో ఈరోజు మార్నింగ్ కూడా మీది ఒకటి ప్రెస్ మీట్ జరగడం జరిగింది.
Yes
సో బర్రెలక్కది మళ్ళీ ఒక ఇష్యూ అయింది.
yes
అంటే బర్రెలక్కను ఆర్జీవి గారు తిట్టడం జరిగింది అది ఇది అని చెప్పేసి. కానీ ఆర్జీవి గారు ఒక ప్రెస్ మీట్లో అంటే ఒక ఆడియో సంథింగ్ ఏదో ఫంక్షన్లో మాట్లాడడం జరిగింది. సో అది తప్పంటారా బర్రెలక్కను అనడం?
hundred percent అది తప్పు అండి.
ఓకే.
ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మహిళా రిజర్వేషన్ బిల్లు పాస్ అయిన పక్షంలో all national and state political parties నాకే దాదాపు ఒక ఇరవై ముప్పై కాల్స్ వచ్చి ఉంటాయి.
హ్మ్.
రాజేష్, నీకు తెలిసిన హైదరాబాద్లో ఉమెన్ వింగ్స్ని మాకు పరిచయం చేయండి, ఎందుకంటే వాళ్ళ పార్టీలో ఉమెన్ వింగ్ లేదు, ఎస్పెషల్లీ ఉమెన్ లీడర్స్ లేరు.
హ్మ్.
టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అప్పుడు they need to focus on the women only. ఆ రిజ ఆ స్థానికతలో ఉమెన్ లీడర్స్ కావాలి.
ఓకే.
సెంట్రల్ ఇప్పుడు ఉమెన్కి నేను చెప్తున్నాను, ఇది మంచి అవకాశము. మీలో ఉన్న నాయకత్వం ఇళ్ళని వదిలేసి బయటికి రండి, ప్రజాసేవ చేయండి, ఇంటి సేవ చేసుకోండి, రెండింటిని హ్యాండిల్ చేయండి. మంచి ఫ్యూచర్ ఉంది ఉమెన్కి. Especially two thousand twenty six elections నుంచి ఆఫ్టర్ డీలిమిటేషన్ దాని తర్వాత ఉమెన్కి ఉమెన్ లీడర్స్ లేరు. కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, what ever it మీద you know local politics also, Y S R C P, Telugu Desam కూడా ఉమెన్ అంటే మహిళా నాయకురాల కోసం ఎత్తుకున్న పక్షంలో ఈ రామ్ గోపాల్ వర్మ ఎవడండి మహిళా నాయకులు?
హ్మ్.
ఇప్పుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి ఏం లేని పక్షంలో ఏమే ఆమె ఏమే కోటీశ్వరులు కాదు. ఇప్పుడు మనం చూసాము తెలంగాణలో చాలామంది మహిళలు పోటీ చేస్తారు.
హ్మ్.
అంతెందుకు యంగ్ పొలిటీషియన్ మన యశస్విని ఎన్ఆర్ఐ కూడా అమెరికా నుంచి వచ్చి మరీ పోటీ చేసింది.
అవును.
ఆమె అంటే కోటి కోటీశ్వరురాలు.
హ్మ్.
బట్ ఈమె సింగిల్ రూపీతో లేదు, ఐదు వేల రూపాయలు నామినేషన్ వేయడానికి కూడా అప్పు తెచ్చుకున్న అమ్మాయిని మనం మన వ్యవస్థ ఎంకరేజ్ చేయకుండా ఇట్లాంటి రామ్ గోపాల్ వర్మ బర్రెలక్క బర్రెలు కాసుకుంటుంది, మనం మిగతా విన్న వినేవాళ్ళు బర్రెలు ఏం లేదు వాళ్ళు అంటే తల్లి లేదు తండ్రి లేదు ఇవన్నీ మాటలు డెరిగేటరీ కామెంట్స్ ఇవన్నీ ఎట్లా సహిస్తామండి? ఇట్లాంటి వాళ్ళని డిస్కరేజ్ చేస్తే రేపు పొద్దున బడుగు బలహీన వర్గాల నుంచి నాయకురాలు ముందుకు రావడం ఆపేస్తారు.
ఓకే.
సో వాళ్లకు సపోర్ట్గా ఉండడమే మేము తొలి అడుగేస్తున్నాం. మా తొలి అడుగుకు ఇట్లాంటి న్యాయవాదులు ఇంకా మున్ముందు మమ్మల్ని పుషప్ చేస్తున్నారు, వాళ్ళ సపోర్ట్ కూడా ఇస్తున్నారు.
సో అంటే మీరు ఆర్జీవీ పైన కేసు పెట్టడం జరిగిందా?
మహిళా కమిషన్, స్టేట్ ఉమెన్ కమిషన్లో ఆయన కామెంట్స్కి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. యాజ్ పర్ అప్రాప్రియేట్లా మహిళా కమిషన్కి ఏది అనిపిస్తే యాజ్ పర్ అప్రాప్రియేట్లా వాళ్ళు హీరింగ్ అయిపోయినాక వాళ్ళు నోటీసులు పంపిస్తారు. ఆ నోటీస్ పంపించాక ఎగ్జిక్యూటివ్ సిస్టమ్కి whether you can register F I R or whatever it may be, they will take their own decision.
Okay. అంటే కేసీఆర్ ఓడిపోవడంలో అంటే బర్రెలక్క పోటీది ఏదన్నా ఉండొచ్చా?
స్థానం ఉందండి. ఎందుకంటే అవేర్నెస్ ఇప్పుడు ఇప్పుడు బర్రెలక్క విషయం దాదాపు not only the Kollapur constituency, total ప్రపంచంలో ఉన్న తెలుగు వ్యక్తులందరికీ, మనం ఏ దేశంకి వెళ్ళినా తెలుగు వ్యక్తులు చాలామంది సర్వసాధారణం. మీరు థాయిలాండ్కి వెళ్ళండి, పట్టాయ సిటీలో తెలుగు వాళ్ళందరూ తెలుగు వాళ్ళు మాట్లాడుతుంటారు.
హ్మ్.
మాల్దీవ్స్కి వెళ్ళండి, నెదర్లాండ్కి వెళ్ళండి, ఆస్ట్రేలియాకి వెళ్ళండి, యూరోప్, అమెరికా, ఓకే, కెనడా, చాలామంది తెలుగు తెలుగు వాళ్ళందరికీ ఈమె దుబాయ్, ఓకే, నాకైతే ఎన్ని కాల్స్ వచ్చినాయి దుబాయ్ నుంచి కానీ, యూఎస్ నుంచి కానీ, కెనడా నుంచి కానీ.
హ్మ్.
సో ఒక తెలుగు వ్యక్తి అంతమంది ఇంప్లిమెంట్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ తెలుగు తెలుగు రాజకీయాలు కూడా కేసీఆర్ ఓడిపోవడానికి కూడా Barrelakka one of the reason, but not only the main reason, one of the reason.
హ్మ్.
ఎందుకంటే నిరుద్యోగతను చాటి చెప్పింది ఆమె.
హ్మ్.
ఓడిపోయినా ఎలా గెలిచిన తర్వాత సంగతి, కానీ ఆమె యొక్క ఆమె తెలంగాణలో ఉన్న నిరుద్యోగతను ఆమె నిదర్శనం అయిపోయింది. నిరుద్యోగులందరూ వన్ సైడ్ అయిపోయింది ఆ విషయంలో.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఇన్నిటి ఇన్ని వాటిపైన మీరు మాట్లాడుతున్నారు. నిరుద్యోగుల గురించి మీరు ఎందుకు మాట్లాడలేదు ఇప్పటివరకు?
నిరుద్యోగులు ఆల్రెడీ మేము మాట్లాడినామండి. ఇప్పుడు నిరుద్యోగులు మేము ఆల్రెడీ మేము మా సైడ్ నుంచి ప్రైవేట్ అంటే మేము ఆల్రెడీ మన మీరు అన్నారు తా చాలామంది నేను ఉండే ఏరియా కూడా అశోక్ నగర్ ఏరియా అండి. దాని లక్షలాది మంది హాస్టల్లో ఓకే చాలామంది ఎక్కడెక్కడి నుంచి వచ్చి చదువుకుంటారు.
హ్మ్.
నేను ఒకటే చెప్తున్నాను వాళ్ళకి, మేము ఆల్రెడీ కోచింగ్ సెంటర్స్ కూడా ఇచ్చాము. I also train for U P S C, I A S, అంటే వాళ్ళకు కరెంట్ అఫైర్స్ కూడా టీచ్ చేయడం జరిగింది.
హ్మ్.
వాళ్ళ గురించి చిక్కడపల్లి లైబ్రరీలో అమ్మాయి చనిపోయినప్పుడు, ప్రవల్లిక చనిపోయినప్పుడు మేము మాట్లాడడం జరిగింది.
అవును.
హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరగాలి, ఈ నిరుద్యోగత అనేది జాబ్స్ అనేది ఇవ్వాలని మేము మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ మేము ఫైట్ చేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకు ఒక ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్ కూడా చూస్ చేసుకుంటున్నాం. ఎందుకంటే దాదాపు యూపీఎస్సీ, ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఐదారు అటెంప్ట్స్ చేసుకుంటూ టైం వేస్ట్ చే అంటే టైం వేస్ట్ అని కాదు, ప్లాన్ బి కూడా చూస్ చేసుకోండి, ప్రొఫెషనలిజం చూసుకోండి, ఏదైనా జర్నలిజం కానీ కోర్స్ చేయండి, ఎల్ఎల్బి కానీ చేయండి. అందరికీ జాబులు ఇవ్వమంటే గవర్నమెంట్ వల్ల కూడా కాదు. ఓకే, ఇప్పుడు పది లక్షల మంది అప్లై చేస్తే వెయ్యి మందికో ఇస్తారు, మిగతా తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేలు ఎక్కడికి వెళ్తారని.
హ్మ్.
So you have to choose your own platform. ఇప్పుడు నాది కూడా అదే పరిస్థితి. I Plan BA నా ఈ సక్సెస్కి కారణం.
okay. ఓకే. సో ఇప్పుడు ప- రాజకీయాలను చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? అంటే మీకు ఒక వ్యూ ఉంటుంది కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఎస్, ఇప్పుడు రాజకీయ అంటే ఏ వ్యూ అంటే
అంటే మొత్తం రాజకీయాలు అంటే ఇప్పుడు జనాలను శాసిస్తున్న రాజకీయ నాయకులు చేంజ్ అవ్వాలా, జనాలు చేంజ్ అవ్వాలా?
ఇప్పుడు నేనేమంటున్నానంటే ఈ ఎలక్షన్స్లో మన తెలంగాణ ఎలక్షన్స్లో చూస్తే యంగ్ పొలిటీషియన్స్ అనేది వస్తున్నారు. ఇప్పుడు మనం చూసాం Mynampally Rohit from Medak, whatever it maybe, some political background, Yashaswini from Palakurthi and some Reddy from అలా ఎక్స్ మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా నుంచి.
ఓకే. అవును.
ప్లస్ ఈ నామ్ ఇంకొకటి టోటల్ ఫైవ్ థౌజండ్ మెంబర్స్ ఇప్పుడు నామినేషన్ వేస్తే టోటల్ తెలంగాణలో around three thousand plus thirty five years below ఉన్నారు.
హ్మ్.
థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎంతమంది గెలిచారని తర్వాత సంగతి, but they are into aspiration. So వాళ్ళని ఎంకరేజ్ చేయాలి.
హ్మ్.
యువత వస్తే ఇప్పుడు ఓటుకు నోటు ఇవన్నీ కూడా పోతాయి యాక్చువల్గా. అంటే ఏంటిది, ఈ ఓటుకు five thousand, ten thousand, two thousand ఏది రేట్ ఉందో హండ్రెడ్ పర్సెంట్ యువత దగ్గర చాలా శక్తి ఉంది.
ఓకే.
యువత వస్తే ఆ ఈ నోట్ల కట్ట రాజకీయాలన్నీ పోయి నిజాయితీ రాజకీయాలు వస్తాయని నా అభిప్రాయం.
ఓకే. సో మీరు బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నారా? బిగ్ బాస్ ఎయిట్లో మిమ్మల్ని చూడొచ్చా?
అది Bigg Boss rules and regulations ఎవరి అదేంటిది, ఒకవేళ నామినేషన్ ఇన్వైట్ చేస్తే డెఫినెట్లీ will participate.
Okay. అంటే మీరు రీసెంట్గా ఒక దగ్గర మీరు మాట్లాడడం జరిగింది, అంటే న్యూస్లో నేను చూడడం జరిగింది.
Yes,
so అవకాశం ఇస్తే మా న్యాయ న్యాయ వ్యవస్థలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు.
న్యాయ వ్యవస్థలు ఎస్ న్యాయ వ్యవస్థ ఉన్న వాళ్ళు అంటే సర్వీసెస్ ఉన్న వాళ్ళు కూడా చాలామంది రాణిస్తున్నారు. ఇప్పుడు కావ్య అదేంటిది ఉంది హీరోయిన్, ఆమె కూడా అడ్వకేటే.
ఓకే. అవును.
ఓకే, శివకండర్ ఎక్స్ అదేంటిది
ఓకే. సో మొన్న వెళ్ళిన తిను కూడా అడ్వకేటే కదా, Subhashree.
yeah one of the one one of the person also advocate.
ఆ.
So మేము కూడా తక్కువ ఏం లేదు ఎంటర్టైన్మెంట్లో.
um.
మా అడ్వకేట్లో చాలామంది హీరోలు ఉన్నారు, కమెడియన్స్ ఉన్నారు, యాక్టర్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు.
ఓకే.
పేర్లు నాకు గుర్తులేవు కానీ రవి గారు చాలామంది ఉన్నారు.
సో ఒకవేళ మీరు బిగ్ బాస్కి వెళ్తే గేమ్స్ ఆడతారు, యాక్టింగ్ చేస్తారా, డ్యాన్స్ ఆడతారా, పాటలు పాడతారా?
యాక్ట్ బిగ్ బాస్ అనేది reality show, there is no acting, there is no only live action.
Live action ఉంటుంది కానీ యాక్టింగ్ కూడా చేయాలి కదా అందులో.
Yes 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 యాక్టింగ్ అది యాజ్ పర్ దా రూల్ రూల్స్ ప్రకారం డెఫినెట్లీ వాళ్ళు ఏం చెప్తే అది చేసుకోవాలి.
సరే. ఓకే. సో రాజేష్ కుమార్ గారు డ్యాన్స్ ఆడతారా?
డా రాజేష్ కుమార్ గారు డ్యాన్స్ ఆడతారా, పాటలు పాడతారా?
కాదు, ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్తే మీరు చేయాలి కదండి.
డెఫినెట్లీ మా డ్యాన్స్ చూస్తే జనాలు చూస్తే ఏదైనా చేస్తాం, తప్పేం లేదు.
ఓకే. సో అంటే మీరు ఈ న్యాయ వ్యవస్థలోకి మీరు వెళ్ళాలని చెప్పేసి ఎప్పుడు అనుకున్నారు, ఎందుకు అనుకున్నారు?
న్యాయ వ్యవస్థలు యాక్చువల్గా truly speaking I was prepared for I A S అండి, especially two two thousand nineteen వరకు.
Okay. హ్మ్.
సో నాకు అనిపించింది అంటే చాలా టఫ్గా ఉంది ఎగ్జామ్, మనము కూడా చిన్న బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాము. సో ఆ టైంలో నాకు ప్లాన్ బి అనిపించింది, ఇంట్రెస్టెడ్ ప్రజలతో ఏంది ఇప్పుడు ఐఏఎస్ అయినా ఏదైనా ప్రజలు ప్రజాసేవే. So if not this what what could be. Okay, మా ఫ్రెండ్ ఫాతేష్ అని ఢిల్లీలో ఉన్నారు, వీళ్ళందరూ ఢిల్లీలో చదువుకునేటప్పుడు why don't we enroll in the L L B as a plan B option. Two thousand సిక్స్టీన్లో ఎన్రోల్ చేసుకోవడం జరిగింది, టూ థౌసండ్ నైన్టీన్లో కంప్లీట్ అయిపోయింది. టూ థౌసండ్ నైన్ ఎయిటీన్లో I was missed I A S for eight marks ఇంటర్వ్యూతో పోయింది, ఢిల్లీలో ఇంటర్వ్యూ ఇచ్చాక.
ఓకే.
సో కంప్లీట్గా ఇది ఈ ఫీల్డ్కి షిఫ్ట్ అయిపోయినాం.
ఓకే. సో ఈ ఫీల్డ్‌కి రావడం జరిగింది మీరు.
ఎస్, అందుకే ఈ హండ్రెడ్ పర్సెంట్ ప్రశాంతంగా నిద్రపడుతుంది.
సో ఈ ఫీల్డ్‌లో మీరు సాటిస్ఫై అవుతున్నారా? ఓకే. ఓకే. అంటే దానికి అంటే వేరే దాంట్లో ఉంటే ని నిద్ర పట్టదంటారా?
అంటే మా ఇప్పుడు మేము ఒక అంటే ఇప్పుడు నేను ఇంకోటి ఎక్స్ జేఎన్యూ స్టూడెంట్ అండి, కన్నయ్య కుమార్ కానీ, ఇప్పుడు మన H C U student also, I was alumni of H C U Hyderabad Central University and Jawaharlal Nehru University where Nirmala Sitharaman came, Sitaram Yechury came, okay, and మన వెంకయ్య నాయుడు వాళ్ళు చదువుకునే యూనివర్సిటీ, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ చదువుకునే యూనివర్సిటీ.
ఓకే. Okay.
లైక్ ఇక్కడ మన తెలంగాణలో ఉస్మానియా యూనివర్సిటీ ఎలాగో ప్రజెంట్ జేఎన్యూ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ కూడా ఢిల్లీలో ఆ విధంగా. సో ఆ భావజానాలు ఓకే, అందరూ టోటల్ కాస్మోపాలిటన్ వరల్డ్ మొత్తం అక్కడ ఒక స్మాల్ వరల్డ్ అనుకోండి.
హ్మ్.
హెచ్సియు కూడా యూఎస్ఏ వాళ్ళు ఉంటారు, యూకే వాళ్ళు ఉంటారు, సౌత్ ఆఫ్రికా, దుబాయ్ వాళ్ళు ఉంటారు, మన స్టేట్ మన ఇండియాలో all the twenty eight states జనాలు ఉంటారు. మాకు ఒక నెట్వర్క్ అనేది ఒక బేస్ ఏర్పడింది. ఓకే, ఇప్పుడు ఠాగూర్ సినిమాలో ఒక కాలేజ్లో అందరు ఎలా పరిచయం అవుతారో టోటల్ వరల్డ్ పరిచయం అయింది. ఆ వరల్డ్ యొక్క వ్యూ తెలవడం జరిగింది. ఆ వ్యూస్తోనే మేము ఈ ముందుకెళ్తున్నాం. అంటే చిన్న వయసులో సక్సెస్ కూడా సాధించగలిగినాం.
ఓకే. ఒక న్యాయ వ్యవస్థలో గాని, పోలీస్ వ్యవస్థలో గాని ఏమైనా లోపాలున్నాయా?
న్యాయ వ్యవస్థలో అయితే అంటే ఏంటిది ఒకటండి, లోపాలు లేవు, but it need to be strengthen up. ఒక జ్యుడిషియరీ వ్యవస్థ అనేది ఇప్పుడు మనము ఈచ్ అండ్ ఎవ్రీ డిస్టిక్ ఒక కోర్టు పెట్టుకుంటూ పోయాం.
హ్మ్.
జడ్జెస్ అది రేషియో అనేది చాలా తక్కువ ఉంది, మున్ముందుకు వెళ్ళాలి. ఇంకా ప్లస్ ఒకటి డిలే, అంటే కేసు యొక్క డిలే అనేది కూడా ఒక్కొక్కటి ఫోర్ ఫైవ్ ఇయర్స్ కాకుండా కొంచెం ఫాస్ట్ ట్రాక్గా జరిగితే మంచిగా ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే హైకోర్టు, ఆల్ హైకోర్ట్స్లో మెన్షనింగ్ ప్రాబ్లమ్స్ అనేటివి ఉన్నాయి యాక్చువల్గా, రిట్ పిటిషన్స్ కూడా. ఈ మూడు ఏంటిది లోపాలని కావు, ఇంకా స్ట్రెంథన్ చేస్తే మనం ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకు కూడా న్యాయ వ్యవస్థని కూడా అంటే ఏంటిది టఫ్, ఇప్పుడు టఫ్, ఇప్పుడు కోర్టు, ఇప్పుడు మామూలుగా అంటే ఒక సామెత ఉంది, కోర్టు మెట్లు ఒకసారి ఎక్కితే జీవితాంతం ఎక్కుతూనే ఉండాలని. సో దీన్ని మనము తిరగరాసిన వాళ్ళం అవుతాం.
ఓకే.
అండ్ పోలీస్ వ్యవస్థలో అయితే హండ్రెడ్ పర్సెంట్ అంటే మొత్తం మనకు వ్యవస్థ ఉన్న వ్యవస్థ పాజిటివ్గానే ఉంది.
హ్మ్.
Telangana police టోటల్ వరల్డ్ పోలీసులోనే బెటర్ అని అనిపిస్తుంది. కానీ వ్యవస్థలో కొంతమంది వల్ల మొత్తము వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుంది, కొంతమంది, అందరూ కాదు.
ఓకే. సో ఫైనల్గా మీరు పొలిటికల్ లీడర్ అవ్వాలనుకుంటున్నారు రాజేష్ కుమార్ గారు.
అంటే ప్ర పొలిటికల్ పొలిటికల్ లీడర్ అని కాదండి, ప్రజాసేవకి వెళ్ళిపోవాలి. మనం బతికిన వందేండ్లు, ఓకే నేను ఒక సపోజ్ లక్కీగా సిక్స్టీ ఇయర్స్ ఉండొచ్చు, seventeen years, fifty years health బాగుంటే ఒక వందేళ్ళు యావరేజ్ అనుకుంటాం కదా, ఆ వందేళ్ళతో పాటు థౌజండ్ ఇయర్స్ ప్రజల గుండెల్లో అయితే నిలవాలనుకుంటున్నాం. అది ఏ ఏ ఏ పొలిటీషియన్ అయినా సరే, it can be N G O, social worker, whatever it may be, ఆ ఎయిమ్తో అయితే ముందుకెళ్తున్నాం.
సో అంటే మీరు ఇప్పుడు ప్రెజెంట్ సర్వీస్ చేస్తున్నారా?
అయ్యా, పల్లవి ప్రశాంత్ దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు, బలరక్క దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు.
Okay.
So it's service అండి. ఇంకోటి మేము ఆల్రెడీ ఇందిరా పార్క్ దగ్గర every Saturday and Sunday free legal awareness ఇస్తుంటాం.
Okay.
Okay, దాదాపు daily each and every Saturday five to six members they will take a free legal advice and they will go for their decision, own decision. అంటే ఇట్లా, అంటే ఈ కేసు వేస్తే ఇట్లా, దీనికి ఇట్లా, దీనికి సొల్యూషను, దీనికి ఇలాగా ఒకరు ప్రాపర్టీ వస్తారు, ఒకరు ఫ్యామిలీ వస్తారు, ఒకరు క్రిమినల్ వస్తారు, నాకు ఈ మీద ఇల్లీగల్ కేసు పడింది అంటారు, మీరు ఇట్లా వేసుకోండి ఇట్లా వేసుకోండి అని దాని తెలియదు కదా యాక్చువల్ బస్తీలో ఉన్న జనాలకి తెలీదు, మేము చెప్తుంటాం actually.
Okay, thank you so much అండి. అంటే ఎంతోమందికి సర్వీస్ చేయాలని చెప్పేసి మా aadhan ఛానల్ త్రూ కోరుకుంటూ thank you so much.
Thank you so much.